తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి 78వ పుట్టినరోజు సందర్భంగా ఆమెకు ఘనంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆమె జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం కోసం గాను తెలంగాణ తల్లి సోనియమ్మకు పెద్ద స్థాయిలో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరు చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వార్డు సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, సింగిల్ విండో డైరెక్టర్లకు, అదేవిధంగా సమన్వయ కమిటీ సభ్యులకు, ప్రతి ఒక్కరికి, మండల మహిళా అధ్యక్షురాళ్లకు, మండల మహిళా కార్యకర్తలకు, నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం చేసుకుంటున్నా. ఈరోజు తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు ఆనాడు తెలంగాణ ఉద్యమ సమయంలో ఎలాగైనా తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చడం కోసం గాను అటు తెలంగాణ రాష్ట్రాన్ని కనుక ఏర్పాటు చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకుపోయే ప్రమాదం ఉన్నదని ఒక సర్వే ఉన్నప్పటికీ, ఏదేమైనా కూడా తెలంగాణ ప్రాంతంలో విద్యార్థుల బలిదానాలు ఆపడం కోసం ఆమె ధైర్యంగా ముందుకు వచ్చి పార్లమెంటులో బిల్లు పెట్టి మనకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా ఆమెకు ఈరోజు ఘనంగా శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మనం అందరము ఈ ఆశయ సాధన కోసం ఆమె చెప్పిన విధంగా మనం మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలపడడం కోసం మనందరం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ శక్తి వంచన లేకుండా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసుకోవడంతో పాటు మరొకసారి కూడా పదే పదే కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటయ్యే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఏదేమైనా కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం పనిచేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి ఆరు గ్యారంటీ పథకాలను ఏర్పాటు చేసి అందులో ఐదు పథకాలను అమలు చేసింది. అమలు చేసినప్పటికీ మనకు మన ప్రతిపక్ష పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ మనం ఇంత ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తూ ఓ వైపు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోసే కార్యక్రమాలు వాళ్ళు సోషల్ మీడియా వేదికగా వాళ్ళు ప్రచారం చేస్తారు. కాబట్టి ఆ సోషల్ మీడియా వేదికగా మనం కూడా మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, సైనికులు అదే సోషల్ మీడియా ద్వారా ఆ పోస్టులను తిప్పికొట్టినప్పుడే మనం ప్రజలకు చేసే అభివృద్ధి కానీ సంక్షేమ అర్థమవుతుంది. కాబట్టి మనం దాంతోపాటు క్షేత్రస్థాయిలో కూడా ప్రతి ఒక్కరూ, ఒక నాయకుడు, ఒక కార్యకర్త 10-15 కుటుంబాలకు మన కాంగ్రెస్ పార్టీ చేసే సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కానీ మనము ఎక్స్ప్లెయిన్ చేయనప్పుడు మనకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈ అత్యవసర సమయంలో కాంగ్రెస్ పార్టీ చేసే ప్రతి ఒక్క పనిని కూడా మనం ప్రజల్లోకి తీసుకుపోయే అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని కొంచెం సీరియస్గా ఆలోచించి మనం ప్రజల్లో క్షేత్రస్థాయిలో పనిచేయాల్సి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కడియం శ్రీహరి గారి నాయకత్వం! కడియం శ్రీహరి గారి నాయకత్వం! కడియం శ్రీహరి గారి నాయకత్వం!